హాయ్ అండి, అందరికీ నమస్కారం. AZ home ఫుడ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి. నేను కూడా బాగున్నానండి. ఇవాళ అయితే గుమ్మగుమ్మలాడే బెండకాయ వేపుడు చేసేస్తున్నానండి. బెండకాయ వేపుడుకు తోడు టమాటా రసం, అది ఎలా పెట్టాలో అది కూడా చూపిస్తాను. ముందుగా బెండకాయ వేపుడు తయారు చేసుకుందాం. ముందుగా బెండకాయలు శుభ్రం కడిగేసి ఆరబెట్టుకొని ఇలా సన్నగా తరిగేసుకొని 3 పచ్చిమిరపకాయలు కూడా తరిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. బాండీ పెట్టుకున్నాం కదా, ఈ బాండీ ఎందుకంటే ఆల్రెడీ నూనె ఉంది. నేను మొన్న చెక్కలు చేశానండి, ఆ నూనె ఉంది కదా అని ఇప్పుడు వేపుడు అందులోనే వేసేస్తున్నాను. పప్పు దినుసులు వేసుకుందాం. ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి వేసుకొని 4 ఎల్లుల్లి రేకలు కూడా చితక్కొట్టి అవి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి ఒక 3 ఇందాక తరిగాను కదా పచ్చిమిరపకాయలు, అవి కూడా వేసుకొని కొద్దిగా వేగనిద్దాం. కొంచెం కరివేపాకు వేసి మొత్తం వేగింది కదా. ఇప్పుడైతే మనం బెండకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయ అవసరం లేదండి వేపిడికి, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. నేను ఎక్కువ వేపిడికి ఉల్లిపాయ వేయను. ఇలా చక్కగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలుపుకొని మూత అయితే పెట్టకూడదండి. మూత పెట్టామనుకోండి ముక్క వేపుడంతా జిగురు జిగురుగా అయిపోతుంది. అందుకని మూత లేకుండా బెండకాయ వేపుడు ఇలా చేసుకుంటే అసలు జిగురు అంటూ ఉండదు మీకు. చాలామంది జిగురు వస్తుందనేసి డీప్ ఫ్రై చేసుకుని వేపుడు చేసుకుంటారు, దానివల్ల ఆయిల్ ఎక్కువ వెళ్తుంది కదండి. అందుకని డీప్ ఫ్రై కాకుండా ఇలా చేసుకోండి. ఇలాగ అస్సలు మీకు జిగురు ఉండదు. వేపుడు రెడీ అయ్యేటప్పటికి పొడి పొడిలాడుతూ వస్తుంది. అది ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి వేపుడు, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది కదా, ఎందుకు జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ కలుపుతూనే ఉండాలి. ఆ జిగురు అంతా కిందకి పెరిగిపోయి అడుగు పట్టేస్తూ ఉంటుంది. అలాగ అడుగు పట్టకంటే ఇలా నీట్గా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా జిగురు ఎలా వస్తుందో. ఇది మూత పెట్టామనుకోండి ఇంకా ముక్కల నిండా పట్టేస్తుంది. అలా కాకుండా మూత పెట్టకుండా ఇలా వేపుతున్నాం అనుకోండి, ఆవిరైపోయి చక్కగా పొడి పొడి చూస్తున్నారు కదా, పొడి పొడి ఆడిపోతుంది. ఇంకా చాలా చక్కగా వస్తుంది మీకు. చూడండి జిగురు ఎంతవరకు తగ్గిపోయిందో. ఇలా జిగురు అంతా తగ్గిన తర్వాత ఇప్పుడు కొద్దిగా మనం పసుపు వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని వేపుకోవాలి. ఉప్పు రుచికి సరిపడగా మీకు ముక్కలను బట్టి వేసుకోండి ఉప్పు. వేపుడు కాబట్టి ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి ఉప్పు. కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు బాగా ఇంకా మగ్గించుకోవాలి. ఉప్పు వేయగానే ఇంకా బాగా మగ్గిపోద్ది, అసలు జిగురంటూ ఉండదు మనకి. చాలామంది జిగురు వచ్చేసి వేపుడు బాగోలేనట్టుండి ఇష్టపడరు బెండకాయ వేపుడు. కానీ ఆయిల్ తక్కువ పడుతుంది, జిగురంటూ మీకు ఎక్కడా ఉండదండి ఇలా చేసుకుంటే. ఇగో చక్కగా వేగిపోయింది చూసారా బెండకాయ వేపుడు.
ఇప్పుడైతే చిటికెడు కారం ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాము అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుంది కారం. పచ్చిమిరపకాయల కారం ఇది కలిపి కరెక్ట్గా సరిపోద్ది మనకి. కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. పొడి పొడిలాడితే ఎంత చక్కగా వచ్చిందో చూసారు కదా వేపుడు. ఇప్పుడైతే టమాటా రసం. నాకు జ్వరంగా ఉందండి, అందుకని టమాటా రసం చక్కగా నోటికి పుల్ల పుల్లగా ఉంటుందని ఇలా అయితే రెడీ చేసేసుకుంటున్నాను. బెండకాయ వేపుడు, టమాటా రసం. టమాటాలు ఎలా శుభ్రం కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాము. ముక్కలుగా ఎంత కట్ చేసుకుందామంటే టమాటా అంతా పిసకలేం కదండి, ఇలా ముక్కలుగా అనుకోండి తొందరగా నలిగిపోద్ది చేతికి. ఇలాగా ముక్కలన్నీ నలిపేసుకునేటప్పుడే అటు తొక్కలు వస్తుంటాయి, అవి తీసేసుకోవాలి. తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టానండి, అది రసం కూడా తీసి ఇందులో వేసేసుకుందాం. టమాటా వేస్తున్నాం కాబట్టి చింతపండు చాలా తక్కువ వేసుకోవాలి. అలా మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకొని మనకి మళ్ళీ ఒక్కసారి ముక్కలు ఎక్కడ గట్టిగా లేకుండా మొత్తం రసంలా చేసేసుకోవాలి. తగినంత వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకొని దీనికి ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఒక్కటే కొంచెం కొంచెం వేసుకుని కొత్తిమీర తరిగేసుకోవాలండి. ఆకుల కన్నా కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, అలాంటివి తరిగేసుకుంటే రసంలో చాలా చక్కగా దిగుద్ది దాని రసం. స్మెల్ కానీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా అన్నీ వేసుకొని ఇది మీకు రుచికి సరిపడగా వేసుకోండి. కారం ఎక్కువ పట్టదు, ఎందుకంటే దీనికి నేను మళ్ళీ మసాలా వేస్తాను కాబట్టి కారం తక్కువే వేసుకోండి. ఇలా రసం మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు దీనికి మసాలా రెడీ చేసుకుందాం. మిరియాలు అంటే నాకు మిరియాలు లేవండి, అందుకే మిరియాల పొడి వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఎల్లుల్లి రేకలు 4 వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. మరీ పేస్ట్లా చేయకూడదు, ఒక కచ్చాబచ్చాగా నలిగిపోవాలన్నమాట ఇవన్నీ. ఇలా కొంచెం నలిగింది కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి దంచుతాము. కరివేపాకు దంచుతుంటే స్మెల్ చాలా బాగుంటుంది, అది చారులో మరుగుతుంటే గుమ్మగుమ్మలాడుతూ వస్తుంది. కరివేపాకు కూడా వేసుకుని కచ్చాబచ్చా దంచేసుకుందాం. ఇదంతా ఇందులో వేసుకుందాం. అసలు జ్వరం అండి నాకు, దానికి కావాలని నేను ఇలా రసం కాసుకుంటున్నానండి. మిరియాలు టమాటాలు అన్నీ వేసి జ్వరం నోటికి పుల్ల పుల్లగా ఉంటుంది కదండి రసం, దానికి తోడు బెండకాయ వేపుడు చేసుకుంటున్నాను అనమాట. తాలింపు వేసేసుకుందాం. చారు మరిగిపోయింది. ఆవాలు, పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక 2 వేసుకొని చక్కగా వేగనివ్వాలి. ఇలా వేగుతున్నాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకొని కొంచెం వేగిన తర్వాత చారు తాలింపు అయితే వేసేసుకుందాం.
అంతేనండి, గుమ్మగుమ్మలాడే టమాటా రసం రెడీ. మీకు జ్వరంగా ఉన్న జలుబుని ఇలా కాసుకొని తాగండి, సూపర్గా ఉంటుంది. నోటికి పుల్ల పుల్లగా ఒక ముద్ద ఎక్కువే తింటామండి. చక్కని టమాటా రసం, బెండకాయ వేపుడు రెడీ. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే ఇగోండి లంచ్ అండి. ఇంకా ఆకలేస్తుంది అన్నారు, లంచ్ ప్రిపేర్ చేస్తాను. మరొక వీడియోతో కలుద్దాం.